జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి అయిజ మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు కూడా పాల పళ్ళ కూడా
అవు ఏదో ఇచ్చినాడు మనకు కూడా ముందే చెప్పినాడు, అమ్ముకున్నాడు. మనమేమో దొంగతనం కాదు కదా.
ఎంత చెప్తివి నువ్వు?
1,20,000 చెప్తానా?
1,20,000 చెప్తివి.
అడిగినాడు.
98,000 అడుగుతున్నారు. 1,20,000 చెప్తే 98,000 అడుగుతున్నారు. ఓకేనా? 1,10,000 ఫైనల్ రేట్గా 1,10,000 అయితే చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 98 అడుగుతున్నారు. 12,000 డిఫరెంట్ ఉంది. వ్యాపారం అయితే మరి నిలబడుకునే ఉంది. ఇంకా మరి చూడాలా. 1,10,000 అయితే అంటున్నాడు కానీ నెంబర్ అయితే అందుబాటులో లేదు.